హలో అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి రాగులు తింటే కేవలం కాల్షియం మాత్రమే కాదండి, ఇలా కనుక ఒకసారి జావ చేసుకొని తాగారంటే ఈ ఎండలకు శరీరాన్ని చల్లగా ఉంచి నీరసాన్ని తగ్గించి తక్షణమే శక్తిని ఇస్తుంది. ఇక లేటెందుకు, రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా మనకి రాగిపిండి కావాలండి. రాగిపిండిని ప్యాకెట్స్ అయినా కొనుక్కోవచ్చు, లేదంటే ఇలా రాగుల్ని కొనుక్కొని మనమే స్వయంగా పౌడర్ పట్టించుకోవచ్చు. కాకపోతే రాగి జావ కోసం రాగుల్ని ఇలా డైరెక్ట్గా పిండేపిచ్చే కన్నా కూడా దీనిలో కొన్ని యాలకులు కలిపి వేయించుకుంటే ఫ్లేవరు, టేస్ట్ చాలా చాలా బాగుంటాయండి. రాగి జావ కోసం ఒక కేజీ రాగులకు పదిహేను వరకు యాలుక్కాయలు సరిగ్గా సరిపోతాయండి. అలా కాకుండా మీరు ఇంట్లోనే రాగి పిండిని చేసుకోవాలనుకుంటే ఒక కప్పు రాగులను తీసుకొని కడాయిలో డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా రాగుల్ని వేపుకోవడం వల్ల రాగి జావ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అంతేకాకుండా మనకి పొడి అనేది మిక్సీలో మిల్లులో పట్టించుకున్న పొడిలాగా మెత్తగా వస్తుంది. ఈ రాగులు మరీ ఎక్కువగా వేగిన అవసరం లేదండి. కొంచెం వేగి స్మెల్ వస్తుంది అనుకున్న టైంలో స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లో పోసి రాగుల్ని ఆరనివ్వాలి. ఇలా ఆరినటువంటి రాగుల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని దీనిలో రెండు యాలకులు వేసుకోవాలి. రాగి పిండిని ఇలా యాలకులు వేసి మిక్సీ పట్టుకొని పొడి చేసుకొని రాగి జావ చేసుకోవటం వలన ఇది చాలా టేస్ట్ ఉంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా పాయసంలాగా ఫీల్ అయి తాగుతారు. రాగి జావ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఒక్కసారి ఇలా పౌడర్ చేసి రాగి జావని కాసి చూడండి, ఎంత ఇష్టంగా తాగేస్తారో. ఒకటికి రెండు గ్లాసులు కూడా తాగేస్తారు. మనం మిక్సీ పట్టుకున్నటువంటి రాగి పిండిని ఒక టేబుల్ స్పూన్ వరకు తీసుకొని ఒక బౌల్లో వేసుకొని వాటర్ పోసి పల్చగా కలుపుకోవాలి. ఇప్పుడు జావ కాచుకోవడానికి వేరొక గిన్నెను తీసుకొని దానిలో ఒక గ్లాస్ వరకు వాటర్ని తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను తీసుకున్న గ్లాస్ వాటర్ వచ్చేసి నేను కలుపుకున్న వన్ టేబుల్ స్పూన్ పిండికి సరిగ్గా సరిపోతాయి. స్టవ్ ఆన్ చేసి నీళ్లు తెరలే వరకు కూడా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న నీళ్ళల్లో టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకోండి. మనం వేసుకున్నటువంటి ఉప్పు నీళ్లు మొత్తానికి కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత దీనిలోనే ఇందాక మనం కలిపి పెట్టుకున్నటువంటి రాగి పిండిని దీనిలో పోసుకోవాలి. ఈ రాగి జావ పొంగొచ్చే వరకు కూడా మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉంటే గడ్డలు కట్టకుండా ఉంటుంది. చాలామంది రాగి జావలో బెల్లం వేసుకొని తాగుతారండి. నిజానికి మేము కూడా అలాగే తాగేవాళ్ళం. కాకపోతే బెల్లం కంటే కూడా ఇంకా హెల్దీ అయింది కలుపుదామని చెప్పేసి నేను దీనిలో బెల్లాన్ని అయితే యాడ్ చేయడం లేదు. ఇలా పొంగొచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే రాగి జావ ఇక్కడితో రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనం దీనిలో ఎండలకు వేడి తగ్గేదానికి ఇంకా వెంటనే శక్తినిచ్చేందుకు ఈ రాగి జావలో మనం చెరుకు రసాన్ని యాడ్ చేసుకుందాం. బెల్లము పంచదార కంటే కూడా ఈ చెరుకు రసం న్యాచురల్ ఇంకా హెల్దీ కాబట్టి నేను రాగి జావలో ఈ షుగర్ కేన్ జ్యూస్ని కలుపుకుంటున్నాను.
ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా తాగుతారండి. కొంతమంది రాగి జావలో మజ్జిగ వేసుకుంటారు, మరి కొంతమంది పాలు పోసుకుంటారు, కొంతమంది బెల్లం వేసుకుంటారు. నేను ఇక్కడ న్యాచురల్గా దొరికేటువంటి షుగర్ కేన్ జ్యూస్ని యాడ్ చేసుకున్నాను. చిన్నపిల్లలు ఇష్టంగా రాగిజావ తాగాలన్నా, అప్పటికప్పుడు హెల్దీగా పాయసం చేసుకొని తినాలనిపించినా ఈ చెరుకు రసం కలిపిన రాగి జావలో కొంచెం గనక పాలను యాడ్ చేసుకున్నారంటే అచ్చం పాయసం ఫ్లేవర్ వస్తుందండి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మా అమ్మ ఎప్పుడైనా మేము తాగకపోతే ఇలానే చేసిస్తుంది. నాకైతే ఇలా తాగడం చాలా ఇష్టం. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Thank you for watching.